Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి మెంతికూర లివర్ కర్రీని తయారు చేసుకోవడము.
చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఐదు నుంచి ఆరు చెంచాల వరకు నూనెని వేసి, నూనె వేడైన తర్వాత పెద్ద సైజులో ఉన్న ఆనియన్ని కట్ చేసి యాడ్ చేయాలి. ఆనియన్ ఎక్కువగా వేస్తే గ్రేవీ వస్తుంది కాబట్టి నేను ఎక్కువగానే వేస్తున్నాను. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కట్ట వరకు మెంతికూర, సరిపడా పసుపును వేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని క్లీన్ చేసి పెట్టిన లివర్ని కూడా యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలిపి వన్ టీ స్పూన్ వరకు పచ్చి ధనియాల పౌడర్ని యాడ్ చేయాలి. అయితే ఇక్కడ నేను లివర్ని పావు కేజీ వరకు తీసుకుంటున్నాను కాబట్టి పావు కేజీకే ఈ కొలతలతో తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ పూర్తిగా ఇరవై నిమిషాలు అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, వన్ టీ స్పూన్ వరకు కారంని వేసి పూర్తిగా కలిసే విధంగా కలపాలి. అయితే ఇక్కడ నేను చిన్న టీ స్పూన్తో సాల్ట్ని వేస్తున్నాను, సో అందుకోసమే టూ టీ స్పూన్స్ అయితే వేసాను.
పావు కేజీ లివర్ తీసుకుంటే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, వన్ టీ స్పూన్ వరకు కారము, వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తే కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ విధంగా పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని ప్లేట్ వేసి అలా మరొక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఈ కర్రీ ఊరికే అడుగంటుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా నూనె పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన లివర్ కర్రీ రెడీ. లివర్లో బీ వన్ నుంచి బీ ట్వెల్వ్ వరకు విటమిన్స్ ఉంటాయి. అయితే నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఈ విధంగా తయారు చేసిస్తే ఇష్టంగా తింటారు.
ఈ విధంగా పూర్తిగా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.